నెల్లూరు జిల్లా కావలి దగదర్తిలో మాలేపాటి బ్రదర్స్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ గ్రామంలోని ప్రతి సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. 10 ఏళ్లుగా ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి చేసింది ఏమీ లేదని విమర్శించారు. టీడీపీ హయాంలోని అభివృద్ధి తప్ప కొత్తగా సాధించింది ఏమీ లేదన్నారు. అనంతరం మాలేపాటి మాట్లాడుతూ కావలి అభివృద్ధికి కావ్య కృష్ణారెడ్డి కంకణం కట్టుకున్నాడని, ఒక్క అవకాశం ఇచ్చి టీడీపీ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులను గెలిపిద్దామని మాలేపాటి పిలుపునిచ్చారు.
మేము ముగ్గురు నామినేషన్లు వేసాం. మా నామినేషన్లో మా ఆస్తులెంత, మా అప్పులెంత, మా మీద ఉన్న పోలీసు కేసులు ఎంత చూపించాలి, ఆధారాలతో సహా చూపించాలి. మేము ముగ్గురు నామినేషన్లు వేస్తే పసుపులేటి సుధాకర్ గారు నామినేషన్ వేశారయ్యా. అయ్యా నా మీద 8 కేసులు ఉన్నాయని నామినేషన్ వేశాడు. 8 పోలీస్ కేసులు. ఒక కేసు ఏందో తెలుసా? హైదరాబాదులో దుండిగల్ పోలీస్ స్టేషన్లో ఇతరుల భూమిని ఆక్రమిస్తే, ఇతరుల భూమిని స్వాధీనం చేసుకుంటే, ఇతరుల భూమిని ఆక్రమించినందుకు ఆక్రమించుకున్న పొలం వారు పోయి కేసు పెడితే ఇతని మీద 420 అంటే ఏందో తెలుసా? చీట, మోసం కాడు అని హైదరాబాద్లో కేసు కడితే, ల్యాండ్ గ్రాబింగ్, పక్కోళ్ళ పొలాన్ని ఆక్రమించిన వ్యక్తి అని సెక్షన్ల కింద కేసు కట్టారు. ఇటువంటి కేసులు 8 కేసులు ప్రతాప్ పసుపులేటి సుధాకర్ మీద ఉన్నాయి. ఇంకొక ఆయన ఉన్నాడు, 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, మూడోసారి వస్తుంటే ఆయన మీద 7 కేసులు ఉన్నాయి. 7 కేసులు ఉన్నాయి. 7 కేసులు ఏందో తెలుసా? 2014 సంవత్సరంలో లిక్కర్ పంచేటువంటి కార్యక్రమంలో దొంగ లిక్కర్, స్పిరిట్ లిక్కర్ అమ్మి పంచితే దానికి 6 మంది బలైతే, 6 ప్రాంతాల ప్రజలు చనిపోతే వాళ్ళ పోస్ట్ మార్టం చేసి వాళ్ళ పేగులలో ఉన్న లిక్విడ్ ఫారెన్సిక్ ల్యాబ్కి పంపితే ఆ ల్యాబ్లో వచ్చిన రిపోర్ట్ ఏందో తెలుసా? ఇది ఒరిజినల్ లిక్కర్ కాదు, ఇది తయారు చేసినటువంటి లిక్కర్. ఈ లిక్కర్ తాగి చనిపోయారని రిపోర్ట్ ఇస్తే 6 చనిపోతే 6 కేసులు మహానుభావుడి మీద కట్టారు. ఆయన పేరు మీద కూడా ఏ కేసు కట్టారు తెలుసా? 420 అంటే మోసగాడు, చీటర్ అని. ఈ 420లు ఇద్దరు పొగులేమో నన్ను విమర్శిస్తారు, రేత్రేమో ఇద్దరు మాట్లాడుకుంటారు. మన ఇద్దరు కలిసి పొగులేమో ఇద్దరు నన్ను తిడతారు, రేత్రేమో ఇద్దరు కలుస్తారు. వీళ్ళిద్దరు ఒక సినిమా ఉంది, బాలకృష్ణ సినిమా, నారీ నారీ నడుమ మురారిలాగా వీళ్ళిద్దరి మధ్య ఒక ఆయన ఉంటాడు, విజయసాయి రెడ్డి. వీళ్ళిద్దరు కూర్చోబెడతాడు విజయసాయి రెడ్డి. ముగ్గురు కలిసి దొంగలంతా కలిసి, ఈ దోచుకున్నటువంటి వ్యక్తులందరూ కలిసి, ఈ పోటీలందరూ కలిసి కావ్య కృష్ణారెడ్డి అమాయకుడిని ఓడించడానికి వీళ్ళ వల్ల తరం అవుద్దా? మీ దీవెనలు ఉన్నంత కాలం, చంద్రబాబు దీవెనలు ఉన్నంత కాలం, మాలేపాటి సోదరుల దీవెన ఉన్నంత కాలం ఈ దగదర్తి మండలంలో మెజార్టీ తెచ్చుకున్న దమ్ముందా ప్రతాప్ రెడ్డి అని అడుగుతున్నా. నా 55 సంవత్సరాల చరిత్రలో ఎటువంటి పోలీసు కేసు లేని నికార్సుగా బతికిన వ్యక్తిని నేను. కాబట్టి నా మీద ఎటువంటి కేసు లేదని నేను అఫిడవిట్ ఇచ్చా. 7 కేసులు ఒకరి మీద, 8 కేసులు ఒకరి మీద ఉంటే నా మీద ఏ ఒక్క కేసు లేదని చెప్పి నేను అఫిడవిట్లో వచ్చింది. క్లీన్ చిట్ అయిన వ్యక్తిని నేను. 7 షార్ట్ షీట్లు ఉన్న వ్యక్తి ఒకడు, 8 షార్ట్ షీట్లు ఉన్న వ్యక్తులు వాళ్ళు దొంగతనాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, భూ ఆక్రమణలు చేసే వ్యక్తులు నిరంతరం కూడా నన్ను రౌడీ అనో, నన్ను దుర్మార్గుడనో వాళ్ళు దీంట్లో పెడుతుంటే, సోషల్ మీడియాలో పెడుతుంటే ఎంత దౌర్భాగ్యంగా దిగజారో దయించి ఆలోచించండి. వాళ్ళ జీవితాలు ఎంత పరాకాష్ఠకు చేరినాయో దయించి ఆలోచించండి. ఈ రోజు దగదర్తి చెన్నూరు మధ్య ఉన్న పైడేరు బ్రిడ్జిని త్వరితగతిన పూర్తి చేసుకుందాం. తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. దగదత్తిని కలిపి వెలుపోడు, చెన్నూరు, తడకలూరు రోడ్లని నున్నటి రోడ్లుగా మార్చుకుందాం. ఇవన్నీ జరగాలంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గెలవాలి. కావలిలో తెలుగుదేశం ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరినీ కోరుకుంటున్నా.